రామాయణంలో శూర్పణక ఒక ముఖ్యమైన పాత్ర రాముడికి రావణాసురునితో వైరం ఏర్పడడానికి శూర్పణకే ప్రధాన కారణం కానీ రావణాసురుని సంహారం తర్వాత శూర్పణక ఏమైందో చాలా మందికి తెలియదు శూర్పణక ముక్కు చెవులు లక్ష్మణుడు కోసివేయడంతో తర్వాత తన ముఖం ఎవరికీ చూపించడం ఇష్టం లేక ఎప్పుడూ తన ముఖాన్ని గుడ్డతో కప్పి ఉంచేది రావణుడు మరణించాక శూర్పణక రాక్షసులకు గురు అయిన శుక్రాచార్యుని ఆశ్రమంలో జీవించింది రాముడితో జరిగిన యుద్దంలో అతి కొద్ది మంది రాక్షసులు మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు రాక్షస జాతి తుడిచిపెట్టుకుపోతుందేమో అనే భయంతో శుక్రాచార్యుడు మహాశివుని గురించి తపస్సు చేస్తాడు తపస్సు ఇచ్చిన శంకరుడు శుక్రాచార్యునికి ఒక శివలింగం ఇచ్చి ఎప్పుడైతే ఆ శివలింగాన్ని ఒక వైష్ణవుడు గంగా అభిషేకం చేస్తాడో అప్పుడు రాక్షస జాతి నశిస్తుందని శుక్రాచార్యునితో చెప్తాడు శివలింగానికి హిందువులు అభిషేకం చేయడం సర్వసాధారణం కాబట్టి శుక్రాచార్యుడు ఆ శివలింగాన్ని భారతదేశానికి దూరంగా ఒక ఎడారిలో ప్రతిష్ట చేయాలని సూర్ణక చెప్పారు శివలింగాన్ని భారతదేశానికి దూరంగా ఒక ఎడారిలో ప్రతిష్ఠించి మిగిలిన తన జీవితం అక్కడే గడుపుతుంది ఆ ఎడారి ప్రాంతమే నేటి అప్పుడు ముఖం కప్పుకుని ఉండే ఆచారాన్ని వారి వారసులైన ముస్లిం మహిళలు ఇప్పటికీ కొనసాగిస్తున్నారు రాక్షస జాతిని కాపాడిన వారి గురువైన శుక్రాచార్యుని మీద గౌరవంతో ఇస్లాం ఆచరించే వారు శుక్రవారాన్ని పవిత్రంగా భావిస్తారు వాస్తవానికి ఇస్లాం ఒక మతం కాదు ఒక దినచర్య వంటిది ఇస్లాం మతాన్ని స్థాపించిన మహమ్మద్ అరబ్ దేశానికి చెందిన వాడని అందరికీ తెలిసిందే అక్కడ ఎడారులు తప్ప పంటలు పొలాలు ఉండవు వారు చెట్లు పచ్చదనం కోసం వెతుకుతారు అందుకే వారికి పచ్చరంగు ఇష్టమైన రంగు అయింది అక్కడ చెట్లు కలప తక్కువగా ఉండటంతో చనిపోయిన శవాలను దహనం చేయడం కష్టంగా మారడం వల్ల శవాలను భూమిలో పాతిపెట్టడం ఆచారం అయింది పంటలు